హలో దోస్తులు, సలాం, నమస్తే. ఎట్లున్నారు మీరంతా? నేనైతే కిరాక్ జబర్దస్తున్నా. ఈ రోజు నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి అయితే karimnagarకి వెళ్తున్నాం. అసలు ఎందుకు వెళ్తున్నాం ఏందో తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎండ్ వరకు చూడండి. చలో రైట్. ఇక ఫైనల్ గా నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి అయితే ఇంటి నుంచి అయితే బయలుదేరిపోయినాం. వెళ్లే దారిలోనైతే మన హిందూ బ్రదర్స్ అయితే భారీగా ర్యాలీ అయితే తీస్తున్నారు. ఆ ర్యాలీలో చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉండే. ఇక మేము అటో ఇటో చేసి ట్రాఫిక్ నుండి అయితే బయటపడ్డాం. ఇక ఓవరాల్ గా చెప్పాలంటే నేను karimnagar ఎందుకు వెళ్తున్నా అంటే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే నా ఎంగేజ్మెంట్ అయి ఉండే. ఈ రోజు ఆ ఎంగేజ్మెంట్ వీడియో ఎడిటింగ్ ఉండే. సో మా బాబాయ్ అయితే కాల్ చేసి URGENT గా రమ్మని చెప్పిండు. ఇక అట్లనే నేనైతే యూట్యూబ్ లో వీడియోలు ఆపేసి చాలా రోజులు అవుతుంది. నా దగ్గర ప్రాపర్ ఎక్విప్మెంట్ అనేది లేదు వీడియోలు చేయడానికి. సో ఫైనల్ గా ఇక నేనైతే karimnagarకి అయితే రీచ్ అయిపోయినా. karimnagar reach అవగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మహాగణేష్ ఎంటర్ప్రైజ్ కి అయితే వెళ్ళిన. అక్కడ మనకు యూట్యూబ్ కి సంబంధించిన ఆల్ ఎక్విప్మెంట్ అనేది అవైలబుల్ ఉండే. సో ఫైనల్ గా నాకు కావాల్సిన ఎక్విప్మెంట్ తీసుకొని అయితే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయినా. సో గైస్ ఫైనల్ గా నేనైతే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయినా. ఇక్కడ స్టూడియోలో చూసుకుంటే నా ఎంగేజ్మెంట్ వీడియో అనేది అయితే ఎడిటింగ్ నడుస్తుంది. ఈ వీడియోకి ఒక టూ హండ్రెడ్ లైక్స్ చేస్తే తప్పకుండా ఎంగేజ్మెంట్ ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేస్తా. ఈ ఎడిటింగ్ కంప్లీట్ చేసుకొని నేనైతే పెద్దపల్లికి అయితే రిటర్న్ అయిపోయినా. ఈ కంచెల్ యూట్యూబ్ లో నా వీడియోస్ అనేది రెగ్యులర్ గా వస్తాయి. ఛానల్.